ప్రజలకు ఎలాంటి విద్యుత్ సమస్యలు తలెత్తకుండా పటిష్టమైన చర్యలు చేపడుతున్నామని రాష్ట్ర రోడ్లు, భవనాలు మరియు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. సోమవారం మధ్యాహ్నం మూడు గంటలకు నల్గొండ పట్టణంలోని బీట్ మార్కెట్ వద్ద గల నూతనంగా నిర్మించే సబ్ స్టేషన్కు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ, గత ప్రభుత్వం విద్యుత్ శాఖను అస్తవ్యస్తం చేసి రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చారని ఆరోపించారు. పట్టణంలో ప్రజలకు ఎలాంటి విద్యుత్ సమస్యలు తలెత్తకుండా లో వోల్టేజ్ని నివారించేందుకు ప్రత్యేకంగా సబ్ స్టేషన్ను ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలిపారు. నల్గొండ జిల్లాలో లో వోల్టేజీ సమస్య ఉన్న ప్రాంతాలను గుర్తించి ప్రత్యేకంగా ట్రాన్స్ఫార్మర్లు అవసరమైన చోట సబ్ స్టేషన్లను ఏర్పాటు చేస్తున్నామని మంత్రి వెల్లడించారు.
మరియు శ్రీ
కొంచెం ప్లేస్ ఇవ్వండి.
లెవెన్ కేవీ సబ్ స్టేషన్ ఉండేది. అక్కడి నుంచి ఈ ఫీడర్స్ కన్నిటికీ కూడా, ఈ ఏరియా కన్నిటికీ కూడా సప్లై వస్తుంది. కూడా ఒక్కొక్క ఏసీ పర్చేజ్ చేసినారు because of heavy పోతున్నాయి. మేము ఈ యొక్క ఆ, విషయాన్ని గౌరవ ఆ, మినిస్టర్ గారి నోటీస్కి తీసుకొని వచ్చి, సార్ ఇక్కడ ఒక sub station emergency sub stations అన్నిటికీ కూడా లోడ్ తగ్గుతుంది. రెండోది అత్యున్న ఆ, ఇది దీని యొక్క కాస్ట్ మూడు కోట్ల రూపాయలు అవుతుంది. ఇంకా ఇక్కడ నేను చెప్పడం సార్, లోడ్ సెంటర్ అప్పటికి ప్రాబ్లం రాకుండా ఉంటుంది. ఇప్పుడు సార్
ఎంతో ప్రాముఖ్యత కలిగిన ఇక్కడ రామకోటి ఆలయం కానీ బీట్ మార్కెట్ అంటే మాకు ఇప్పుడు సెంటర్గా ఉండే. గతంలో ఇక్కడ అగ్రికల్చర్ మార్కెట్ ఉండే, దాన్ని మధ్యలో వెజ్ నాన్ వెజ్ మార్కెట్ పెడితే దాన్ని తీసేసి ఈరోజు దాన్ని ఇక్కడ ఇక్కడికి వెళ్ళి మార్చేయడం. ఇక్కడ ఈ ప్రాంతంలో దాదాపు పద్నాలుగు వేల పదిహేను వేల ఇళ్లకు లో వోల్టేజ్ సమస్య మొన్న ఎండాకాలంలో ప్రత్యక్షంగా చూసినాం. ఈరోజు పెరుగుతున్న వ్యాపార కార్యక్రమాలు కానీ, ఇళ్లల్లో ఏసీలు పెట్టుకోవడం కానీ, ఇంకా లోడ్ పెరగడంతో మన ఇబ్బంది అని తెలియగానే మూడు కోట్లతో బీట్ మార్కెట్లో సబ్ స్టేషన్ స్టార్ట్ చేసుకున్నాం. టెండర్ కూడా పూర్తయింది. ఇవాళ పనులు మొదలు పెడుతున్నాం. నేను ఎస్సీ గారికి ఒకటే చెప్తున్నా, కాంట్రాక్టర్తో ప్రతిరోజు పర్సూ చేసుకుంటూ డైలీ ప్రోగ్రెస్ చూసుకోవాలి. గతంలో నేను రెండు వేల ఐదులో ఎమ్మెల్యే ఉన్నప్పుడు, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు నర్సింగ్పట్ల పజ్జూరులో సబ్ స్టేషన్ కట్టిస్తే నలభై ఐదు నలభై ఐదు రోజులు సబ్ స్టేషన్ ఛార్జ్ చేసి ఆంధ్రప్రదేశ్లో రికార్డు సృష్టించినాం. ఆ విధంగా దీన్ని టూ మంత్స్లోనే పూర్తి చేయాలి. మంచి జాగ్రత్తగా కేబుల్స్ కూడా నాణ్యతమైన కేబుల్స్తో పాటు చుట్టుపక్కల ఫెన్సింగ్ కూడా జాగ్రత్తగా చేయాలి. ఇది హౌసింగ్ ఏరియా, ఇక్కడ పిల్లలు కానీ ఎవరు కానీ దగ్గర రాకుండా దీనికి మీరు సెక్యూరిటీ గార్డ్ పెట్టడం, ట్వంటీ ఫోర్ అవర్స్ ఫెన్సింగ్ బాగా చేయడం, కాంపౌండ్ వాల్ హైట్ లేబడుతూ మనం ఏదైతే అప్పుడు ఐదు కోట్లతోని ప్రకాశం బజార్ ఇండోర్ సబ్ స్టేషన్ కట్టినాం ఐదు కోట్లతోని, అది కూడా టూ త్రీ మంత్స్లో పూర్తి చేసినాం. రెండు షాపింగ్ కాంప్లెక్స్ మధ్యలో కట్టినాం. ఒక్క ఇన్సిడెంట్ కాకుండా ఇప్పటికి కూడా ఆ రోజు జాగ్రత్తగా ఫెన్సింగ్ చేయించాను దగ్గర ఉండి. అదేవిధంగా ఎస్సీ గారు, డిఈ గారు దాన్ని ఆ విధంగా రెండు మాసాలు ఒక ఐదు పది రోజులు అటు ఇటు పూర్తి చేయాలని కూడా వారికి రిక్వెస్ట్ చేస్తూ, మన గౌరవ జిల్లా కలెక్టర్ నూతనంగా కలెక్టర్గా వచ్చిన మన పాత జాయింట్ కలెక్టర్ నారాయణ రెడ్డి గారు చాలా యాక్టివ్గా యంగ్ డైనమిక్ కలెక్టర్గా మనకెప్పుడు మన పట్టణానికి కాదు మన నల్గొండ జిల్లా అంటే హైదరాబాద్ తర్వాత అతిపెద్ద జిల్లా పాపులేషన్లో కానీ ఆరుగురు ఎమ్మెల్యేలతో ఎన్నో ఇండస్ట్రీస్ ఉండడం, నేషనల్ హైవే ఉండడం, ట్రైబల్ ప్రాంతాలు దేవరకొండ, మిర్యాలగూడ లాంటి ట్రైబల్ ప్రాంతం, ఈ అన్ని ప్రాంతాల్లో ఉన్న పెద్ద జిల్లా ఇది. అలాంటి జిల్లాకు మంచి యువ కలెక్టర్ రావడం చాలా అదృష్టం వారికి. అలాగే మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి గారు, వైస్ చైర్మన్ రమేష్ గౌడ్ గారికి, అలాగే మార్కెట్ చైర్మన్ రమేష్ గారు, మా ఆర్డీఓ రవి గారికి, ఎస్సీ గారు, డిఈ గారు, మున్సిపల్ కమిషనర్ గారికి, ఇంకా మా నాయకులకు, ఈ ప్రాంత వాసులకు మీ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఏది ఏమున్నా నల్గొండ టౌన్ని హైదరాబాద్ తర్వాత పోటీ పడుతూ ఏ టౌన్లో ఎన్నో నిన్ననే మొన్ననే నేను సీఎం గారి దగ్గరికి ఎమ్మడి వరంగల్ రివ్యూలో పాల్గొన్నాను. అక్కడిక్కడికి ఇప్పటికి అండర్ గ్రౌండ్ డ్రైనేజే లేదు. మనం ఎప్పుడు రెండు వేల నాలుగులో నేను రెండోసారి ఎమ్మెల్యే అయినప్పుడు చేపించినాం. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు Urban development minister Jaipal Reddy గారు నుండి రెండు వందల యాభై కోట్లు ఇరవై సంవత్సరాల కింద అంటే దాన్ని అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ప్రతి గల్లీలో సిమెంట్ రోడ్లు వేసుకున్నాం. కానీ కాకపోతే ఈరోజు మళ్ళా టౌన్లో నూడా అని పెట్టి కొన్ని గ్రామాలు కలిపినాం కాబట్టి మర్రిగూడెం, చెర్లపల్లి, కేశరాజపల్లి, మామిళ్ళగూడెం చాలా ఊర్లు కలిసినాయి. దానికి అదనంగా డ్రింకింగ్ వాటర్ కోసం నూట యాభై కోట్లు, రెండు వందల కోట్లు, తొంభై రెండు కోట్లతో నీల నీలగిరి నిలయం అని చెప్పి ఒక శిల్పకళా వేదికలాగా ఏ ఫంక్షన్స్ అయినా, కల్చరల్ ప్రోగ్రామ్స్ అయినా, ఏ మహనీయులు అంబేద్కర్ లాంటి జయంతి కార్యక్రమాలైనా అక్కడ చేసుకునే విధంగా సెంటర్లో, క్లాక్ టవర్ సెంటర్లో దాన్ని కూడా పని స్టార్ట్ అయింది. ఏది ఉన్నా సరే ఇంకా కరెంటు సమస్య మన ఎండాకాలం ఇప్పుడే ఎస్సీ గారు చెప్పారు, అనివార్య కారణాలతోని లోడ్ ఎక్కువ కావడం, దాంతోనే ఈరోజు గిరికాబాయిగూడెం దగ్గర మర్రిగూడెం మధ్యలో కూడా ఒక సబ్ స్టేషన్ కూడా వారం రోజులున్నాయి. కలెక్టర్ గారికి రిక్వెస్ట్ చేస్తున్నాం, వెంటనే ఆర్డర్ అది ల్యాండ్ ఆర్డర్ ఇస్తే కూడా అది కూడా ఈ వారంలోనే స్టార్ట్ చేస్తాం. ఇంకా అదనంగా మూడు సబ్ స్టేషన్ ప్రపోజల్ పెట్టుకున్నా నల్గొండ టౌన్కి. ఎందుకంటే ఇప్పుడే చెప్పిన హైదరాబాద్ దగ్గరగా ఉండే టౌను టీఎఫ్తో పాటు ఇంకో skill skill development centre collector office దగ్గర కడుతున్నాం. యువకు యువకులకు ట్రైనింగ్ ఇచ్చడానికి కొత్త ఇండస్ట్రీలు వచ్చిన మహాత్మా గాంధీ యూనివర్సిటీలో కొత్త కోర్సెస్ తీసుకొచ్చి ఇంజనీరింగ్ కాలేజీలో కూడా కొత్త కోర్సెస్ తీసుకొస్తున్నాం. వచ్చే నెక్స్ట్ ఇయర్కి వెళ్ళి రాబోయే ఇండస్ట్రీస్ కానీ ఎక్కడ ఇబ్బంది లేకుండా ఇంకా మూడు సబ్స్టేషన్స్తో పాటు transformers three hundred fifteen K అంటే ఎక్కడ లేవాయి, దానికోసం మనగా ఆర్డర్ ఇచ్చినాం. ఇప్పుడే కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. నిన్ననే మన ఆనరబుల్ డిప్యూటీ సీఎం పైన పవర్ మినిస్టర్ గారు మీ జిల్లా మొత్తానికి నల్గొండ ఒక కాన్స్టిట్యున్సీ కాదు, జిల్లా మొత్తానికి ఎంత బడ్జెట్ కావాలి, ఎన్ని ట్రాన్స్ఫార్మర్లు కావాలి, ఏం సబ్స్టేషన్ కావాలో ఈ రోజు ఈవినింగ్ వరకు పంపమని చెప్పాను. కలెక్టర్ గారికి చెప్పాను. అది కూడా పంపినట్టయితే వారం పది రోజులు అది కూడా శాంక్షన్ చేయించుకొని ఎక్కడ కూడా కరెంటు ఇబ్బంది లేకుండా చేయడం, నల్గొండ టౌన్ని డ్రైనేజ్లో కానీ డ్రింకింగ్ వాటర్లో కానీ అదనంగా మరొక ముప్పై కోట్లతోని ఇంకో కొత్త టెన్ ఎమ్మెల్డీ మిషన్ భగీరథ నీళ్లు సరిపోకుండా అదనంగా ఉండాలని దాన్ని కూడా వారం పది రోజుల్లోనే శాంక్షన్ చేయించుకుంటున్నాం. ఆ విధంగా రాజకీయాలు ఎన్ని అయిపోయినాయి, ఇప్పుడు ఎలక్షన్స్ అయిపోయినాయి కాబట్టి ఎక్కువ రాజకీయాల గురించి మాట్లాడకుండా నల్గొండ టౌన్ని హైదరాబాద్ తర్వాత ఏ టౌన్ బాగుందంటే తెలంగాణలో నల్గొండ టౌన్ పోయి చూసి రావాలా అనే విధంగా చేస్తానని చేసినంటే ఒక మెయిన్ రోడ్ ఒకటే కాదు, ప్రతి గల్లీలో రోడ్ వేయడం, ఏడు వందల కోట్లతో అవుటర్ రింగ్ రోడ్ ఎవరికి ఇబ్బంది కాకుండా చేస్తాం. ఒకటి రెండు ప్లాట్లు పోయినా అక్కడున్న మార్కెట్ రేట్తో సమానంగా ఇంకా అవసరం ఉంటారు పది రూపాయలు ఎక్కువనే ఇస్తాం కానీ నష్టం చేయం.
గతంలో మాదిరిగా వెంకటేశ్వర కాలనీ మొత్తం కూలగొట్టి తాత ముత్తాతల ఆస్తులు వస్తున్న అన్ని రాత్రి రాత్రి పోలీసులను కూలబెట్టి ఒక ఐదు పైసలు కంపెన్సేషన్ ఇవ్వలే. రేపు మేము ఇవ్వబోయే కంపెన్సేషన్ వచ్చే పదిహేను రోజులలో మార్కెట్లో ఎంత ఉందో అంతకంటే వంద రూపాయలు ఎక్కువ వస్తుంది తప్ప మీకు నష్టం చేయం. కానీ రోడ్ వేసినప్పుడైనా ప్రాజెక్ట్ కట్టినప్పుడా ఒకటి రెండు శాతం మందికి నష్టం జరుగుతుంది. మిగిలిన వారికి యాక్సిడెంట్ పోకుండా ఇప్పుడు నల్గొండకెళ్ళి నార్కెట్పల్లికి వెళ్ళి సాగర్ పోవాలంటే టౌన్ మధ్యలోకి వెళ్ళి లారీలు పోవాలి, ప్రైవేట్ వెహికల్స్ పోవాలన్నా ఎంతో మంది మననే రిటైర్డ్ ఎంఆర్ఓ శంకర్రెడ్డి గారు సిద్ధ ఎన్టీఆర్ విగ్రహం దగ్గర ఉదయం పుట్టనే ఆ కరువు దగ్గర చనిపోయాడు. అదే స్పాట్లో ముగ్గురు చనిపోయారు నేనే మినిస్టర్ అయినాక. ఇప్పుడు అదే విధంగా నేషనల్ హైవే పానగల్కి నేను కట్టించిన ఐదు వందల అరవై కోట్లతోని ఫైవ్ సిక్స్టీ ఫైవ్ నెంబరు దాన్ని నాలుగు వందల కోట్లు పూర్తి చేసినప్పుడు అది స్టేట్గా టౌన్లోకి వెళ్ళి వస్తుంది. ఏం పోతుంది? ఫస్ట్ ఎల్లమ్మ గుడికి పోతుంది, సావర్కర్ నగర్ అంటే ముందు ఎల్లమ్మ ఫ్లైఓవర్ ముందు. ఆ తర్వాత రామ రామగిరి ఆలయం సగం పోతుంది, ఆంజనేయ స్వామి విగ్రహం నుంచి మొత్తం గ్రౌండ్ అంతా పోతుంది. తర్వాత హనుమాన్ దేవాలయం, క్లాక్ టవర్ సెంటర్లో church, one town police station దగ్గర ఈద్గాతో పాటు తాలూక్దార్ మజీద్, ప్లస్ ఇవన్నీ పోయి కూడా అంత కంపెన్సేషన్ కోట్ల రూపాయల ఆస్తి మనం కట్టలేమని దాన్ని ఈరోజు బైపాస్ రోడ్ గడ్కరీ గారు ఎంపీగా నాకున్న సంబంధాలు కానీ నాకున్న పరిచయాలతోని దాన్ని శాంక్షన్ చేసి ఆగస్టు మంతానికి పనులు కూడా ప్రారంభిస్తున్నాం. ఈ టౌన్ ఎక్స్పాండ్ చేయడం కాకుండా టౌన్ అవతల కూడా దానికి రేడియల్ రోడ్ చేపించి ఇందిరమ్మ ఇల్లు కట్టించి టౌన్లో ఉన్న పేదవాళ్ళు చాలా మందికి ఏంటంటే వారు కిరాణా షాప్లో పనిచేస్తారు, ఏడెనిమిది వేల జీతం వస్తే మూడు వేలు కిరాకే పోతుంది. పిల్లల చదువులకు ఎట్లా వెళ్ళాలి, వాళ్ళు ఎట్లా బతకాలి? అందుకని ఇవాళ ఇందిరమ్మ అర్బన్ ఇందిరమ్మ ఇల్లు ఈరోజు పదేళ్ళకెళ్ళి ఒక్క ఇల్లు కట్టలే, దానికి హౌసింగ్ స్కీమ్ ఉన్నది. ఇప్పుడే కలెక్టర్ గారు నేను మాట్లాడుకున్నాం, హాస్టల్ మల్టీపర్పస్ హాస్టల్ కాంప్లెక్స్ అన్ని హాస్టళ్ళు ఎస్ఎల్పిసి దగ్గర ప్రపోజల్ పంపించి ఒక వన్ మంత్ లోనే హాస్టల్స్ అన్ని కూడా కట్టడం, అన్ని వసతులతో ఉన్న హాస్టల్ కట్టడం. అందుకనే మీరందరూ కూడా అభివృద్ధి సహకరించాలి. ప్రతి చిన్నదానికి రాజకీయం చేస్తుంటే మనం ఏం చేయలేం. ఇంతమంది కోట్ల రూపాయల ఆస్తి కూలగొట్టినప్పుడు ఒక్క మాట నేను మాట్లాడినా, కంపెన్సేషన్ ఇవ్వకుండా ఏమన్నా ధర్నాలు చేసినా చేయలే. అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో వంద కోట్ల ప్రభుత్వ భూమిలో పార్టీ ఆఫీసు మున్సిపల్ పర్మిషన్ లేకుండా కట్టించుకుంటే అసలు రూల్స్ ప్రకారం మా మున్సిపల్ కమిషనర్ గారు ఎప్పుడో కూలగొట్టాలి. నేను చెప్పలే, నేను చెప్తే ఆయన కూలగొడుతున్నాయి. కమిషనర్ గారు ఉన్నారు ఎక్కడ? కమిషనర్ గారు ఆఫీస్కి పర్మిషన్ ఉన్నదా? ఉన్నదా? అదే పేదోడు ఇల్లు కట్టుకుంటే పర్మిషన్ లేకుండా కూలగొడతావా ఉంచుతావా? మరి ఇది ఎందుకు కూలగొడుతున్నావు?
నోటీస్ ఎన్ని రోజులు అయింది ఇచ్చి? వన్ మంత్ కాలే, టూ మంత్స్ అయింది. ఎన్ని నోటీసులు? పది నోటీసులు. పద్ధతి అది. వంద కోట్ల ఆస్తి పర్మిషన్ తీసుకొని అవసరం ఉన్నంత కట్టుకోవాలి. ఆఫీస్ బిల్డింగ్ భువనగిరిలో నేను ఎంపీగా ఉన్నప్పుడు సెంట్రల్ సిటీలో జూనియర్ కాలేజ్ గ్రౌండ్లో కడతా అంటే కలెక్టర్కి చెప్పి అవుటర్ రింగ్ రోడ్ మీద కట్టించిన. ఇమీడియట్గా యాక్షన్ తీసుకోండి కలెక్టర్ గారు. As per rules we have to go. మనం ఎవరి మీద కక్ష అక్కడ ఇలా ఉమెన్స్ హాస్టల్ లేదా గవర్నమెంట్ ఆఫీసు ఇంకా ఎన్నో బిల్డింగ్స్ అవసరం ఉంటాయి మన కలెక్టర్. ఆ పక్కకు వెంకటేశ్వర స్వామి వెనక టెంపుల్ ఉంటుంది, పక్కకు ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది, బిల్డింగ్ పర్మిషన్ ఉండదు. అసలు టౌన్లో నేను మినిస్టర్గా చెప్పకూడదు, ఎవరు ఎక్కడ రోడ్డు మీద ఇల్లు కట్టుకున్నా మీరు ఏమనద్దు, అంతేనా? నువ్వు చేయటం నువ్వు చేయి. These minister order means government order. You go as per rules. Common మ్యాన్కి ఏ విధంగా ఉన్నాయో ఆ విధంగా చేయాలి. ఇదంతా ఎందుకు చెప్తున్నంటే ప్రభుత్వ ఆస్తిని కాపాడుకోవడం, ప్రజల ఆస్తులను వాళ్ళు కబ్జాలు చేస్తే రౌడీజం చేస్తే రౌడీజం బంద్, అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తా, పేదవాడు వస్తే నా సొంతంగా నా దగ్గరగా నా పిల్లల్లాగా వాళ్ళని చదివించుకుంటూ పేదవాళ్ళకి అండగా ఉండడం, నల్గొండ టౌన్ని మోడల్గా చేయడం నా లక్ష్యం. కాబట్టి కొత్త కలెక్టర్ గారు వచ్చింది కాబట్టి కలెక్టర్ గారికి కూడా నా ఐడియాస్ ఏందో తెలియాలి కాబట్టి పత్రికా ముఖంగా చెప్తున్నా, కలెక్టర్ గారు మీరు వేరే తిరిగా అనుకోవద్దు. నేను ఎందుకంటే చాలా సింపుల్గా ఒక రెంటెడ్ హౌస్లో వండుకుంటూ ఏదో నా ప్రజలకు సేవ చేయాలని రాజకీయాలకు వచ్చిన వ్యక్తిగా ఇలా గవర్నమెంట్ ఆఫీస్ ల్యాండ్ అంత వంద కోట్ల భూమిలో పర్మిషన్ లేకుండా బిల్డింగ్ కట్టుకోవడం, వాళ్ళకి కావాలంటే అప్లికేషన్ తీసుకొని అవుట్స్కట్లో గవర్నమెంట్ ల్యాండ్ చాలా ఉంది, వాళ్ళకి ఇవ్వండి. These are government అదే minister and means I'm representing government of Telangana. దా విధంగా ఆ ల్యాండ్ కూడా ప్రొటెక్ట్ చేస్తాం. మీ అందరికి కూడా మళ్ళీ చెప్తున్నా, ఇక్కడ ఉన్న టీవీలో ఆధారంగా మళ్ళా మళ్ళీ మీరు వచ్చి మీరు ఇక్కడ టీవీలో పెట్టి మాట్లాడుతున్న అడగద్దు. ఎక్కడ బైపాస్ రోడ్ వచ్చినా ప్రజల కోసం వచ్చిందే తప్ప నా కోసం కాదు, ఎవరి ఆస్తులు కాదు. నాకు ఐదు గజాల భూమి లేదు. నేను చెప్తున్న ముప్పై ఏళ్ళకి ఒకటే ఇంట్లో కిరాయికుంటుంది. కొందరు టీవీలలో చూస్తున్నా, అప్పుడు వాట్సాప్లో చూస్తున్నా, పెద్ద పట్టించుకుంటలేను. అభివృద్ధి లక్ష్యంగా పనిచేసుకుందాం, అందరం కలుద్దాం, పేదవారికి అండగా ఉందాం. నల్గొండ టౌన్ని నల్గొండ టౌన్ని ఇలా మంచి కలెక్టర్ గారు పనిచేసే పని కలెక్టర్ ఇరవై నాలుగు గంటలు కలెక్టర్ గారు అందుబాటులో ఉండే కలెక్టర్ వచ్చిండు, తప్పకుండా డెవలప్ చేసుకుందాం. ఈ సబ్ స్టేషన్స్ అన్ని కూడా చేసి ఒక ఆరు నెలల్లో ఒక్క నిమిషం కూడా కలెక్టర్ పోకుండా ఎస్సీ గారు రెండు మూడు లైన్లకి వెళ్ళి మన ఫీడర్స్కి వెళ్ళి మీరు కనెక్షన్ ఇవ్వండి. ఒక దగ్గర ట్రిప్ అయితే ఇంకో ఫీడర్తో ఎమ్మడే యాడ్ కావాలి. ఎట్టి పరిస్థితుల్లో నల్గొండ టౌన్లో ఒక కంటి రెప్ప కొట్టే వరకు కూడా కరెంటు పోకుండా తీసుకోవాల్సిన బాధ్యత మీది. ఎంత బడ్జెట్ కాకుండా ఇప్పించే బాధ్యత నాది కాబట్టి ఇవన్నీ కూడా సాయంత్రం వరకు ప్రపోజల్ తయారు చేసి బడ్జెట్ ఇవ్వని తెలియజేసుకుంటూ కలెక్టర్ గారికి మీ అందరు కూడా మరొకసారి శుభాకాంక్షలు. ఇంకా కూడా మనం చేసే కార్యక్రమాలు రైతుల సమయ ఎస్ఎల్బి సొరంగం పనులు మొదలని వంద కోట్ల అడ్వాన్స్గా పేమెంట్ ఇప్పించాను. డిసెంబర్ వరకు బ్రాహ్మణ వేల ప్రాజెక్ట్ కూడా మూడు వందల కోట్లు ఖర్చు పెట్టబోతున్నాం. ఇవాళ ఇంధనం రాజ్యం ఇప్పుడే నాకు అప్లికేషన్ వచ్చింది, కలెక్టర్ గారిని మీకు ఎండార్ చేశాను. ఐదు వందల రూపాయలది మన సిలిండర్ది బ్యాలెన్స్ అమౌంట్ ఆ అకౌంట్లో పడదంట. చాలా మందికి పడుతున్నాయి కానీ కొన్ని మిస్ అయినాయి. దాన్ని కూడా రెక్టిఫై చేయాలని కూడా కలెక్టర్ గారిని ఆదేశిస్తూ ఏదున్నా డైరెక్ట్గా కలెక్టర్ గారిని మీరు గ్రీవెన్స్ రోజు మండే రోజు కానీ గ్రీవెన్స్ డే రోజు కలవచ్చు. నేను వచ్చినప్పుడు కూడా ఎవరైనా కలవచ్చు.
జరిగే వాయిస్ జరుగు వాయిస్
ఏదేమన్నా మన లక్ష్యం నల్గొండ, సుందరమైన నల్గొండాన్ని నిర్మించుకోవడం.
రానా
నేను ఇప్పుడే చెప్పిన కదా, హైదరాబాద్ కంటే మించి నల్గొండ కొన్ని ఇండస్ట్రీస్ వచ్చే విధంగా టీఎఫ్తో పాటు ఇంకా కొన్ని వేరే కంపెనీస్ వచ్చే విధంగా ప్రయత్నం చేస్తున్నాను. ఆ ఐదారు నెలల్లో అవన్నీ కూడా సాధిస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. అందరికీ నమస్కారం.